హాయ్ అండి, నమస్తే. Welcome to vijjis world. జనరల్గా వర్షాకాలంలో జలుబు, దగ్గు, జీర్ణ సంబంధ సమస్యలు ఇట్లాంటివి ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే ప్రతి చిన్న ప్రాబ్లంకి డాక్టర్ దగ్గరికి వెళ్ళలేము, అలానే ఎక్కువ మెడిసిన్స్ తీసుకోలేము. అలాంటప్పుడు హోమ్ రెమెడీస్ బాగా పనిచేస్తాయండి. మనకి పూర్వకాలం నుంచి కూడా హోమ్ రెమెడీస్ చాలా బాగా ఉపయోగపడుతూ వస్తున్నాయి. అయితే sonti మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ సీజన్లో. ఈ సీజనల్ డిసీజెస్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో దీన్ని ఎప్పుడూ ఇంట్లో ఉంచుకోండి, అలాగే వాడుతూ ఉండండి. అయితే దీన్ని ఎక్కువగా వాడడం కూడా అంత మంచిది కాదండి, ఎందుకంటే వేడి చేస్తుంది. sonti podi కనుక మనం ముందుగానే తయారు చేసుకుని పెట్టుకున్నట్లయితే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కొద్దిగా ఒక్క ముద్దలోకి ఈ sonti podi కనుక కలుపుకుని తిన్నట్లయితే ఒంట్లో వాతం తగ్గుతుంది, అలానే వాతం వల్ల వచ్చే నొప్పులు తగ్గుతాయి. అంతేకాకుండా జలుబు, దగ్గు ఇట్లాంటివి కూడా రాకుండా ఉంటాయి, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. sonti పొడిని తయారు చేయడం కూడా చాలా సింపులే అండి. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ sonti podi కోసం నేను ఒక 50 గ్రామ్స్ వరకు sonti తీసుకున్నా అండి. దీన్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మామూలుగా అయితే దీన్ని దంచుకుని కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ మనకి దీన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇది నలగదు. సో దీన్ని చిన్న చిన్న పీసెస్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా పౌడర్ అవుతుంది. పచ్చిపాలల్లో అల్లాన్ని ఉడకపెట్టి తర్వాత ఎండబెట్టి ఈ శొంఠిని తయారు చేస్తారండి. అయితే మనం ఎప్పుడు కూడా డైరెక్ట్గా sonti తీసుకోకూడదు, దీన్ని ఏదో ఒక దానిలో మిక్స్ చేసుకొని తీసుకోవాలి. అయితే ఇక్కడ మనం శొంఠిని వేయించుకుంటున్నామండి నెయ్యిలో. స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, ఎందుకంటే లోపలంతా కూడా ఫ్రై అవ్వాలి కదా. sonti లోపలంతా కూడా ఫ్రై అవ్వాలండి. ఇలా కొంచెం సేపటికి కలర్ చేంజ్ అవుతుంది. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే 2 ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం విడిగా దంచాలంటే ఇది బాగా మెత్తగా రాదు, మిక్సీలో గ్రైండ్ చేసుకోవాల్సిందే. గ్రైండ్ చేసే ముందు టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఈ పొడిని అన్నంతో కలిపి తినొచ్చు, అలానే మజ్జిగలో కూడా ఈ పొడిని కలుపుకొని తాగొచ్చండి. ఇంకా ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా ఈ పొడి బాగానే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, హెల్త్కి మంచిది కదా అని మరీ ఎక్కువగా తినకండి, వేడి చేస్తుంది. మరి ఇంకెందుకు లేటు, వెంటనే వీడియోని లైక్ చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేసేయండి. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ బెల్ బటన్ యాక్టివేట్ చేయడం వల్ల మన ఛానల్లో లేటెస్ట్గా అప్లోడ్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు.